ఇది లో కాస్ట్లో మేము చేసుకున్న సోలార్ ట్రాప్. మామూలుగా జనరల్గా సోలార్ ట్రాప్ ఎంత తక్కువలో తక్కువ తీసుకున్నా మీకు 1200 నుంచి స్టార్టింగ్ ఉన్నవి. సో ఇది యాక్చువల్ వేరే పర్పస్లో తీసుకొచ్చినాము ఈ సోలార్ లైట్స్. ఇది మాకు వచ్చి 165 రూపాయలు పడింది. ఈ టబ్ ఒక 40 రూపీస్ అయింది. ఆల్మోస్ట్ ఒక 200 రూపీస్లో ఇది తయారైపోయింది అనమాట. సో ఇది ఏం చేస్తుందంటే ఇది ఆటోమేటిక్ సెన్సార్ ఉంది. దీన్ని ఇది సోలార్తోని అంటే కరెంటు అది లేకుండా అవసరం లేకుండా సోలార్తో ఛార్జింగ్ అయిపోతుంది. నైట్ చీకటి అయిపోయిందంటే ఆటోమేటిక్గా వెలుగుతుంది. మనకి ఇది ఒక ఫుల్ బ్రైట్నెస్లో పెడితే ఒక 3-4 అవర్స్ వస్తుంది. మేము ఫుల్ బ్రైట్నెస్లో పెడతాము. సో 4 అవర్స్ ఏంటంటే ఈవినింగ్ మనకు చీకటి అయినప్పటి నుంచి మన కళ్ళకి ఎదురు పడేవి ఒక 3-4 అవర్స్ అన్ని పంటకు హాని కలిగించే కీటకాలు ఉంటాయి. సో దీంట్లో కొద్దిగా నీళ్ళు, వాటరు, సర్ఫ్ పోస్తాము. అప్పుడప్పుడు బెల్లము కానీ, అరటిపళ్ళు ఏదైనా స్వీట్ ఉన్న పండ్లు వేస్ట్ కానీ అట్లా వేయడం వల్ల ఏంటంటే ఇది మల్టీపర్పస్గా యూజ్ అవుతుంది. అంటే ఇది పండు ఈగని కంట్రోల్ చేస్తుంది, మామూలుగా వేరే పెస్ట్ని అన్ని పెస్ట్ని కంట్రోల్ చేస్తుంది. సో అట్లా ఈ పొలంలో ఏం చేసినాము అంటే దాదాపు ఒక 40 నుంచి 50 దాకా పెట్టుకున్నాము. సో మన సగము పని అంటే స్ప్రేయింగ్ కాస్ట్ ఇది సగం వరకు తగ్గిస్తుంది, పెస్ట్ కంట్రోల్గా ఉంటుంది. ప్లస్ మనకి ఏ పెస్ట్ ఉంది, ఏమేమి ఉంది అనేది కూడా మనం అప్పుడప్పుడు దీన్ని మానిటర్ చేసుకుంటే మనకు తెలిసిపోతుంది. సో అట్లా పంటతో సంబంధం లేకుండా ఏ పంటలు ఉన్నా అట్లీస్ట్ అంటే ఎకరానికి అంటారు ఇట్లాంటివి అంటే ఈ లో కాస్ట్లో ఉన్నాయి కాబట్టి ఎకరానికి ఒక 7-8 ఎంత ఎక్కువ పెట్టుకున్నా కూడా వచ్చిన నష్టం ఏం లేదు. మన అది ఆర్గానిక్ కానీ కెమికల్ కానీ ఎవరు చేస్తున్నా ఏ వ్యవసాయం చేస్తున్నా ఇది చాలా బాగా పనిచేస్తుంది, చాలా బాగా రైతులకు అందరికీ ఉపయోగపడుతుంది. దీంట్లో ఈ పాలీ హౌస్లో ఇది కూడా సేమ్ 16 గుంటలు నెట్ హౌస్ ఇది. దీంట్లో ఇప్పుడు ప్రస్తుతానికి మనం సమ్మర్ కోసమని Keera వేసినాము. కీరాను కూడా ఏమి ఏదంటే ఎక్కడ కూడా మనం ప్రతి దగ్గర కల్టివేషన్ చేసే దగ్గర ఏమేదంటే ఒక్కసారిగా మొత్తం ప్లేస్ ఉంది కదా అని వేయము. ఎందుకంటే దాంతో మీకు ఓవర్ ప్రొడక్షన్ అవుతుంది, వేస్టేజ్ ఉంటుంది, ప్రైస్ లేకపోతే ఇబ్బంది అవుతుంది. సో అందుకే ఏం చేస్తాం అదంటే దీంట్లో చూసుకుంటే మీకు 3 స్టెప్లు ఉంటుంది. ఇప్పుడు రీసెంట్గా సో చేసింది, ప్లస్ హార్వెస్ట్ చేస్తున్నది, ఇప్పుడు రెడీ టు హార్వెస్ట్ అయ్యేది. సో అట్లా ఎప్పుడంటే మనకు 365 డేస్ క్రాప్ ఉంటుంది. సో ఒక్కటి ఏమైనా వెదర్ వల్ల ఏమైనా ప్రాబ్లం అయినా కూడా మనం ఇమ్మీడియట్గా నెక్స్ట్ ఇంకొకటి ఉంటుంది కాబట్టి నష్టం అనేది ఉండదు అనమాట. దీంట్లో ఇది Keera, ఈ 16 గుంటల షేడ్ నెట్లో Keera పెట్టినాము. ఒక 3 భాగాలుగా డివైడ్ చేసి పెట్టినాము. సో Keera ఏమి ఏదంటే మీకు 45 డేస్కి మీకు ఫస్ట్ కటింగ్కి వస్తుంది. Keera సేమ్ బెడ్ చేసేటప్పుడు అంటే ఆకుకూరలు తప్ప మిగతా ఏ బెడ్ చేసినా విడ్త్ వచ్చేసి 2.5 ఫీట్లు, లెంత్ వచ్చేసి 30 ఫీట్లు పెడతాము.
కాకపోతే బెడ్ చేసేటప్పుడు ఏమి ఏదంటే కీరాకి కానీ కుకుంబర్ ఏవైతే ఉన్నాయో వాటర్ మిలన్ కానీ కీరా కానీ ఇవన్నిటికీ హెవీగా FIM హెవీగా యూజ్ అవుతుంది. కనుక ఏం చేస్తుంటే మామూలుగా ఒక బెడ్కు 10 కిలోలు వేస్తే ఎక్కడైతే కీరా అవి పెడతామో దాని దాదాపు ఆల్మోస్ట్ డబల్ 20 కిలోలు వేస్తాము. దాంతోపాటు వర్మి కంపోస్ట్ వేస్తాము. ఎందుకంటే దీని గ్రోత్ చాలా ఫాస్ట్గా ఉంటుంది, క్రాప్ కూడా చాలా తొందరగా అయిపోతుంది. సో ఇది ఆల్మోస్ట్ ఎండింగ్లో ఉంది. కాయ మంచి చాలా హెల్తీగా వస్తుంది, మంచి వెయిట్ వస్తుంది, మంచి టేస్ట్ కూడా ఉంటుంది. ఇది దీంట్లో మెయిన్ వచ్చేసి ఇది కుకుర్బిడేసి ఫ్యామిలీకి చెందింది. దీంట్లో మెయిన్ కీరాలో ఏం చేయాలంటే జనరల్గా రైతులు ఏం చేస్తారంటే ప్రూనింగ్ చేయరు. ఇక్కడ చూస్తే మేమేం చేసినామంటే కింద సైడ్ బ్రాంచెస్ రాకుండా చూడండి ఇక్కడి వరకు ప్రూనింగ్ చేసినాము. చేస్తే మీకు ఏమవుతుంది, దాంతో ఏమవుతుంది అంటే పైన వచ్చేసి మల్టిపుల్ వస్తుంది. ప్రతి దగ్గర మీకు ఇట్లా ప్రతి కనుపు దగ్గర మీకు కాయ వస్తుంది. ఆల్మోస్ట్ ఇది పైకి టచ్ అయింది, పైకి సపోర్ట్ లేక మళ్ళీ రివర్స్ వస్తుంది. చూడండి ఇక్కడ మళ్ళీ కింద పడిపోయింది. సో దీనివల్ల ఏమవుతుందంటే మీకు ఖాతా ఎక్కువగా ఉంటుంది, కొత్త బ్రాంచెస్ వస్తాయి. ఇది ఆల్మోస్ట్ 45 డేస్కి ఫస్ట్ హార్వెస్ట్ స్టార్ట్ అయ్యి మళ్ళీ ఇంకొక 45 డేస్ వస్తుంది. సో దీంట్లో నెట్ హౌస్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంది అంటే ఇంకొక 10 డేస్ దీని క్రాప్ లైఫ్ ఎక్స్టెండ్ అవుతుంది. ఇప్పుడు మీకు ఇంకా చూడండి, ఇప్పుడు ఏసీ కూడా 40 డేస్ పైన అయిపోతుంది, మళ్ళీ ఇంకా కొత్తగా వస్తుంది. సో మీకు ఎప్పుడు దీంట్లో ఉందంటే మీరు ప్రూనింగ్ చేసుకుంటే ఏమవుతుందంటే కొద్దిగా ఎఫర్ట్ ఉంటుంది కానీ సో దానివల్ల మీకు క్రాప్ లైఫ్ ఎక్స్టెండ్ అవుతుంది. మీకు చూస్తే ఫ్లవరింగ్ ఉంటుంది, చిన్న ఫ్రూట్ ఉంటుంది, పెద్ద ఫ్రూట్ ఉంటుంది, ఇట్లా చిన్న ఫ్రూట్ ఉంటుంది, మళ్ళీ రెడీ టు హార్వెస్ట్ ఇట్లా ఉంటుంది. అంటే 3 స్టేజ్లు ఉంటాయి అన్నమాట. సో ఆ ప్రూనింగ్ చేసుకోవడం వల్ల సో ఇట్లా అంటే చిన్న చిన్న టెక్నిక్స్ పాటించడం వల్ల ఏమవుతుంది అంటే మన పొలంలో ఎప్పుడు ఏదంటే ఏది డిస్టర్బ్ కాకుండా రెగ్యులర్గా మనకి ఏమంటారు ఈల్డ్ వస్తుంది, క్వాలిటీతో వస్తుంది. కరెక్ట్గా చేసుకుంటే మీరు చూడండి ఆకు ఎంత పెద్దగా వస్తుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు ఇంకా ఖాతా స్టార్ట్ కాలేదు, ఇది ఆల్మోస్ట్ 7 to 8 ఫీట్కి వెళ్ళిపోయింది. సో ఇట్లా పైకి ఎంత పైకి తీసుకెళ్తే మనకు అంత అడ్వాంటేజ్, దాంతో మీకు అంత ఖాతా పెరుగుతుంది అనమాట. అది ఏమవుతుందంటే మీకు కింద బ్రాంచెస్ ప్రూన్ చేసుకోవడం వల్ల ఇది పైకి వెళ్తుంది. మామూలుగా అయితే ఈ లోకల్ కుకుంబర్ ఇంత పైకి పోదు. సో ప్రూనింగ్ వల్ల ఏమి ఏదంటే ప్రూనింగ్తో మీకు ఇది అడ్వాంటేజ్, మీకు ఖాతా ఎక్కువ ఉంటుంది. ఏం చేస్తాము అంటే అన్ని స్టాండర్డ్గా ఏమి యూనిఫామ్గా ఉండడానికి ఏం చేస్తాం, 2.5 ఫీట్ల వెడల్పు బెడ్ వేసుకొని 30 మీటర్స్ పొడవు బెడ్ వేసుకుంటాము. బెడ్ వేసేటప్పుడు ఏమి ఏదంటే మధ్యలో ఈ ప్లేస్, ఎందుకంటే నెట్ హౌస్లో కాస్ట్ ఎక్కువ కాబట్టి మనం ప్లేస్ ఎక్కువ వేస్ట్ చేయము, ఈ మధ్యలో గ్యాప్ తక్కువ వదిలేసుకుంటాము. వదిలేసుకొని ఈ బెడ్ తయారు చేసేటప్పుడు ఏమంటే ఎఫ్ఐఎంతో పాటు vermi compost, neem cake, castor cake ఏమి ఇట్లా మీకు ఏదేది దొరికితే తక్కువలో ఏదేది దొరికితే అన్నీ వేసుకోండి. ఎందుకంటే ఈ కీరాకి ఎరువులు చాలా ఎక్కువ అవసరము ఉంటాయి. ఇది వీక్లీ మేము ఒక 3 టైమ్స్ కట్ చేస్తున్నాము. ఆల్మోస్ట్ ఒక కటింగ్కి మాకు ఒక 150 కిలోల దాకా వస్తుంది. ప్రజెంట్ 35 అంటే 35 నుంచి 40 రూపాయల దాకా అమ్ముతున్నాము. ఏదన్నా ఎక్సెస్ అయ్యి ఇంకా మిగిలితే మార్కెట్లో వేస్తే 25 రూపీస్ ఇస్తున్నారు మాకు. సో వరి లాంటి పంటలు, వరి ఇంకేదైనా పంటలు వేసుకుని ఉంటారు. 4 నెలలు ఓపిక ఉంటారు వెయిట్ చేసే. మీకు పొలము అది వేసుకో, ఇంకేదైనా పొలము మిగిలితే ఇట్లా షార్ట్ టర్మ్ క్రాప్స్ కింద కూరగాయలు పెట్టుకుంటే తొందరగా డబ్బులు రికవర్ అవుతాయి, కానీ నష్టం లేకుండా మన రెగ్యులర్ అవసరాలకి. ఎందుకంటే ఏదైనా వేరే పంటలు వేసుకుంటే 3 నెలలు 4 నెలలు ఆగితే రైతుకు ఆదాయం లేకపోతే కష్టం అవుతుంది. సో ఇట్లా కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ ఇట్లా షార్ట్ టర్మ్ క్రాప్స్ వేసుకోవడం వల్ల మనకు ఏంటంటే రెగ్యులర్ ఒకసారి క్రాప్ స్టార్ట్ అయితే మనకు రెగ్యులర్ ఇన్కమ్ ఉంటుంది. యాక్చువల్లీ ఇక్కడ మెయిన్ క్రాప్ మిరప, కాకపోతే దీని మధ్యలో గోర్చిక్కుడు వేసినాము. ఇది ఆల్మోస్ట్ చూడండి ఎంత హైట్ వెళ్ళింది. ఇది ఇంకా ఏమంటారు 40 డేస్ పైన అయిపోతుంది, ఇంకా కాస్తా ఉంది. సో అంటే రెగ్యులర్ అంటే న్యూట్రిషన్ మేనేజ్మెంట్ ప్రాపర్గా చేయడం వల్ల ఇట్లా మీరు క్రాప్ లైఫ్ ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. ప్లస్ మంచి క్వాలిటీ కాయలు వస్తాయి మీకు. సో ఎట్లా అంటే ఎక్కడ అంటే ఏ పంట వేసినా కూడా అట్లీస్ట్ మినిమం ఒక బెడ్లో ఒక 2 రకాల పంటలు వేసుకుంటే మనకు వాతావరణ ఇబ్బందులతోనే మన ఒక పంట పోయి ఒక పంట దెబ్బతిన్నా కూడా ఇంకొక పంటతో మనము వాతావరణ ఇబ్బందులు, ప్రైజు ఇట్లా ఒక పంటతో ఏం రాకున్నా కూడా ఇంకొక పంటతో మనకు ఇన్కమ్ వస్తుంది. సో నష్టాలను అనేది తక్కువ మినిమైజ్ చేసుకోవచ్చు. ఇక్కడ సమ్మర్ కోసం అదని చెప్పి అంటే జూన్ మే ఎండింగ్, జూన్ స్టార్టింగ్లో కూరగాయల రేట్లు ఎప్పుడైనా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే అందరూ ల్యాండ్ ప్రిపరేషను అన్ని క్రాప్ అయిపోయి ఉంటాయి. సో దానికి మేమేం చేసినాము, అట్లాంటి ఇబ్బంది రావద్దు అని ఆ టైంలో కూడా సప్లై చేసే విధంగా ఏం చేసినామంటే పైన ఇట్లా మామూలు షేడ్ నెట్తోని కొద్దిగా కవర్ చేసుకొని ఈ పందిరి ఉంది. టమాటో ఏవైతే ఎక్కువ అంటే సమ్మర్ జూన్ స్టార్టింగ్లో ఏవైతే ఎక్కువ డిమాండ్ ఉండేవో ఆ బీర టమాటో పెట్టినాము. సో టమాటోకు ఏంది అంటే ఎక్కువ ఎండ ఉండి బీర ఉండడం వల్ల దీని హాఫ్ డే, ఆల్మోస్ట్ హాఫ్ day మనకి అంటే చల్లగా ఉంచుతుంది. టమాటా కూడా హెల్తీగా పెరుగుతుంది. ఇది మంచి సమ్మర్లో పెట్టినాము 2 క్రాపులు. సో మీరు ఇప్పుడు చూస్తే చూడండి ఏమంటారు మంచి హెల్తీగా ఉంది క్రాప్. మంచి ఇప్పుడే ఇంకా కటింగ్ స్టార్ట్ అవుతుంది, ఇంకొక 2-3 డేస్లో స్టార్ట్ అవుతుంది. ఇది మీ ఎక్కడ చూసినా మేము ఏమంటే రేజ్డ్ బెడ్స్ పైనే చేస్తాము. సో దానివల్ల ఏమైందంటే మీకు వాటర్ కానీ ఎరువులు కానీ ఏవి కానీ వేస్ట్ కావు. మనకి ఎక్కడ మొక్కకి ఎక్కడ అవసరమో అక్కడ దానిపైన ఎరువులు వేస్తాము, వాటర్ కూడా అక్కడనే పోతుంది, కలుపు కూడా తక్కువ ఉంటుంది, మీకు వీడ్ మేనేజ్మెంట్ ఈజీగా అవుతుంది. దాంతో మీకు అంటే డబ్బులు ఆదా అవుతాయి. సో ఈ బెడ్లు ఏవైనా ఏం చేస్తాము అదంటే ఇయర్లీ ఒక్కటేసారి చేస్తాము. సో అందుకే మనం ఏం చేస్తాం, స్టార్టింగ్లో వేసేటప్పుడు ఎరువులు కానీ కొద్దిగా ఎక్కువ డోస్లో ఇవ్వడం వల్ల ఏంటంటే మనం మళ్ళీ సంవత్సరం వరకు అంటే మీకు వర్షాలు ఎక్కువ పడి ఏదైనా కొట్టుకుపోయి అట్లా జరిగితే తప్ప మీ ఆ బెడ్ అనేది ఆల్మోస్ట్ సంవత్సరం వరకు నడుస్తుంది. మీకు మల్టీ వెజిటేబుల్స్ చేసుకోవడంతో ఇట్లా ఏమంటారు అడ్వాంటేజెస్ ఏమేదంటే మీకు అంటే మనము నష్టంని నివారించుకోవచ్చు. నాకు ఒకవేళ నష్టం వచ్చినా తొందరగా రికవర్ కావచ్చు. అంటే ఒక పంటలో నష్టపోయినా కూడా ఇంకో పంటతోని మీకు ఆ నష్టాన్ని భర్తీ చేసుకోవచ్చు. ఒక ఏక పంట విధానం ఉంటే మార్కెట్ రేట్ పైన డిపెండెంట్ ఉంటాము. రేటు మంచిగా వస్తే బాగుంటుంది, రేటు తగ్గినప్పుడు రైతు నష్టపోకమవుతుంది. ఈ విధానంలో ఏమి ఏదంటే మీకు నష్టం అనేది మనం ఏదైనా తప్పులు చేస్తే తప్ప నష్టం అనేది మాత్రం ఉండదు. సో అందుకే రైతులు ఏంటంటే కనీసం ఒక 4 నుంచి 6 పంటలు వేసుకునేటట్టు ప్లాన్ చేసుకోవాలి. కూరగాయలు సాగు చేసుకునే రైతులు ఎవరైనా స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు ఏంటంటే ఫస్ట్ మార్కెటింగ్ సదుపాయం చూసుకొని, అంటే మీరు ఉన్న ప్లేసు మార్కెటింగ్ దాన్ని బట్టి మీరు వేసుకునే పంట రకాలు మారాలి. ఒకరు చేసినారు వేరే వాళ్ళు వేసినారు కదా అని జనరల్గా రైతులు వేరే వాళ్ళు పక్క వాళ్ళు వేసినారు కదా అని బీర వేసుకోము, టమాటా పెట్టుకోము. అట్లా కాకుండా డిమాండ్ ఉండే పంటలు గత ఒక 3-4 సంవత్సరాల నుంచి ఏ పంటలు ఏ కాలంలో డిమాండ్ చూసి వేయాలి. దాంతోపాటు ఏంటంటే పక్కనున్న ఒక ముగ్గురు నలుగురు రైతులు ఒక్కొక్కరు ఒక్కొక్క రకం వేసినా అట్లా వేసినా కూడా, లేదు అదంటే ఒకరు కలిసి ఎక్కువ క్వాంటిటీ, నలుగురు కలిసి ఒకటే పంట ఎక్కువ క్వాంటిటీలో వేసినా కూడా మనకు మార్కెటింగ్ అంటే తీసుకునే వాళ్ళు ఎవరైనా మన పంట పొలం దగ్గరికి వచ్చి తీసుకుంటారు. సో దానివల్ల మనకి ఏంటంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్, మార్కెటింగ్ కమిషన్లు ఇట్లాంటివన్నీ మనము తగ్గించుకోవచ్చు.